హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ మన వీడియోలో లంక్ జీడి బిట్ల పిక్లు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. చూడండి, ఇదే దీని గురించి అయితే మన వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం అనమాట. ఖచ్చితంగా మీరు ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. చివరి వరకు అయితే చూడండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కిందకి ఆలస్యం, మనం వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా అయితే వాటి లేత భాగం అనేది చిన్ని చిన్ని పచ్చని జీడి పిక్కలను అయితే చూద్దాం. చూడండి, ఈ విధంగా ఉంది, ఎంతో బాగుంది కదా. దీన్ని అయితే మా ప్రాంతంలో కొన్ని సేకరించి వాటిలో ఉన్న మధ్యన పప్పు అనేది గుడ్లతో కలిపి ఎంతో ఇష్టంగా కూర వండి తినేస్తాం. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇవైతే యాక్చువల్గా రెండు రకాలుగా ఉంటాయండి ఈ జీడి మామిడి అనేది. ఒకటి రెడ్గా ఉంటుంది, ఇంకోటేమో వైట్గా ఉంటుంది. అంటే పసుపు కలర్లో తెలుపుగా ఆ విధంగా ఉంటుంది. మీకు తెలియనిది కాదు, నేను చెప్తున్నానని. చూడండి, ఈ విధంగా ఉందన్నమాట. అయితే ఈ సంవత్సరం అనేది ఎన్నడూ ఎప్పుడు లేనిది ఒక్కొక్కటి మాకైతే కాసాయి. మా కొండ గిరిజన ప్రాంతంలో అసలు మా ప్రాంతంలో అయితే ప్రతి సంవత్సరం ఆధారపడి ఉంటున్నది ఈ ఇటువంటి జీడి మామిడినేనండి. వీటి పిక్కులను వచ్చేసి కేజీ వంద రూపాయల నుంచి నూట పది వరకు అయితే ఉంటుంది. ఈ సంవత్సరం అయితే నూట పదిహేను వరకు రేట్ అయితే వెళ్ళింది. ఫ్రెండ్స్, ఇది పండు కూడా తినొచ్చు. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇది నేను తిని చూపిస్తున్నా. దీని రుచి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ పట్టుకొని పైన వాటిని తీసేసుకొని చాలా రుచిగా ఉంటుంది. ఇది చాలా కొంతమందికి మాత్రమే దొరుకుతుంది. ఇది ఒక రోజు కంటే రెండు రోజులు మూడు రోజులు ఎక్కువ రోజులు అనేది దీని పండు అనేది మంచిగా ఉండదు, దీన్ని కుళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే తినాలి. చాలా బాగుంది. ఇక్కడ చూడండి, మా మా పిల్లలు, అంటే నా పిల్లలు కాదు, మా ఊరు చిన్నపిల్లలు ఈ పుట్టనైతే దేవుడిని చేస్తారు. ఆ పుట్ట పైన రాళ్ళను పేర్చి ఈ విధంగా అలంకరించారనమాట. చూడండి, ఇది యాక్చువల్గా ప్రతి సంవత్సరం మాకైతే మా కొండ మీద నివసించే మాలాంటి గిరిజనులు అయితే అసలు పొలాలు అనేది ఉండదు ఫ్రెండ్స్. అందుకనే ఇటువంటి జీడి మామిడి జీడి పిక్కలను అనేది ప్రతి సంవత్సరం మేమైతే ఆధారపడి ఉంటున్నాం. ఇప్పుడైతే కొన్ని తొలగించాక వీటిని అనేది మేమైతే తొలగించి కొన్ని చీపుర్లను ఎత్తుకోవడం వల్ల మాకైతే చీపురు నుంచి ఆదాయం వస్తుంది, మరి పిక్కల నుంచి కూడా ఆదాయం అనేది వస్తుంది. మాకైతే ఎంతో పర్వాలేదన్నమాట. చూడండి నేల పడినవి ఎంత బాగున్నాయో. ఎక్కువగా కాస్తే వేరుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే ఒక్కడే అయితే తోట మొత్తం ఎకరం మొత్తం ఏరాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ ఒక పండు ఉంది చూడండి, ఎంతో బాగుంది. ఇటువంటి పండు నుంచి కూడా మేమైతే కొండకెళ్ళేటప్పుడు వాటర్ అయిపోతే దీన్ని పిసికి అందులో ఉన్న నీరు భాగాన్ని అనేది ఒక పాత్రలో కూడబెట్టుకొని దాహానికి అయితే మేము తీర్చుకో ఉంటాం. ఆ వీడియో అనేది ఇంకో వీడియోలో ఉంటుంది. జీడిపళ్ళు నుండి వాటర్ అనేది ఒక వీడియో తీసాను, ఆ వీడియో కూడా చూడండి. ఎందుకంటే ఇటువంటి పండు నుంచి ఆ వాటర్ అనేది ఏ విధంగా సేకరించి దాహం తీర్చుకున్నామో కూడా ఆ వీడియోలో నేనైతే చేశాను. వీలుంటే ప్రొఫైల్ని ఓపెన్ చేసి ఆ వీడియోని కూడా చూడండి. వావ్, చూసారా ఫ్రెండ్స్ ఎంత ఎక్కువగా దొరికిందో. మిమ్మల్ని చూపించడం కోసం అయితే మేమైతే కుప్పేసాం, కానీ ఆ టోటల్ అనేది ఒక్కొక్క సెట్ మాత్రమే కాసినాయి, మరి అంతగా ఎక్కువ కాయలేదు. ఇక్కడ ఒక అబ్బాయి చూడండి, నేను మంచిగా వివరించి చెప్పలేకపోతున్నా, మరి ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. చూసండి, ఇదైతే ఈ విధంగా తోట మొత్తం పండ్లు పడిపోయినవి, కిందవి పైనవి మొత్తం ఏరుకొని ఒక దగ్గర ఈ విధంగా కుప్పేసిన తర్వాత వాటి పండున్న పిక్కలను అనేది వేరు భాగంగా చేసి మేమైతే ఇంటికి తీసుకెళ్తూ ఉంటాం.
పిక్కులు చూపించరా.
జీడిపప్పు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి, వీడియోకి లైక్ చేయండి. మరి ఇటువంటి పండ్లు వేస్ట్ పండ్లను అయితే నాటసార కూడా తయారు చేసేవారు మా పెద్దలు ఒకప్పుడు అయితే, కానీ ఇప్పుడైతే ఎవరు ఇంట్రెస్ట్ లేక చేయట్లేదు. కానీ ఈ పండ్ల ద్వారా అయితే నాటుసార కూడా తయారు చేస్తారండి. కొన్ని ప్రాంతంలో ఆ విధంగా ఉంటుంది, మరి మా ప్రాంతంలో అయితే మేమైతే అవకాశం ఇవ్వము సారా వండుకోవడానికి. చాలా బాగున్నాయి. వీడియో కోసం కుప్పేసాం కానీ ఎక్కువ అయితే మాకు జీడి తోటలు అనేది కాయలేదు ఫ్రెండ్స్. మా ట్రైబుల్లో కొండ పనులకు వెళ్ళేటప్పుడు ఇటువంటి చిరిగిపోయిన ప్యాంట్లు షర్ట్లు వేసుకుంటాం, మరి తప్పుగా ఏమనుకోవద్దు.
ఈ వీడియోని నేనైతే మంచిగా వివరించి చెప్పలేకపోతున్నాను, మరి ఏమనుకోవద్దు. మీరు వీడియో చూసి మీరు అర్థమైంది అనుకుంటున్నా. మరి తప్పకుండా వీడియోకి మీ అభిప్రాయాన్ని కామెంట్ అయితే చేయండి. మరి వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్లు ఉన్నాయి, ఇంకా వీడియో పూర్తి కాలేదు, చివరి వరకు అయితే చూసండి. మేమైతే ఎంతో ఎత్తైన కొండల్లో ఇటువంటి పంటలను అనేది పండిస్తూ ఉంటాం కాబట్టి మేమైతే తీసుకెళ్ళడానికి కొంత ఇబ్బందిగా ఉంటుంది. నేను సరిగ్గా మాట్లాడలేను, ఎందుకంటే స్కూల్కి వెళ్ళలేదు, చక్కగా చదువుకోలేదు, తెలుగు సరిగ్గా మాట్లాడలేను. మా కొండ గిరిజనులు పండించే ప్రతి పంటలను అనేది ఏ ఎరువు లేకుండా న్యాచురల్గా వాటి వంటి వాటి ప్రకృతి యందు మేమైతే పండించినవే అనమాట. అందుకనే ఏ కల్తీ అనేది ఉండదు, మొత్తం ఆర్గానిక్ పంటలే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చూస్తారు కదా, ఏమనిపించిందో కామెంట్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకో విషయం, మీ పేరు మీ జిల్లా అనేది కామెంట్ చేయండి, ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్తుందో నాకు తెలుసుకోవాలనుకుంటున్నాను. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.